గుంటూరు జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ సొసైటీ ఛైర్మన్ గా వడ్రాణం హ‌రిబాబు గురువారం బాధ్యతలు స్వీకరించారు. నగరంపాలెంలోని సొసైటీ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. రైతు బిడ్డ అయిన తనకు ఈ అవకాశం లభించడం సంతోషంగా ఉందని అన్నారు. రైతులకు ఎరువులు, పురుగు మందులు గిట్టుబాటు ధరకు కల్పించడానికి కృషి చేస్తానని చెప్పారు. చంద్రబాబు, లోకేష్ తనకు అప్పగించిన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తానని అన్నారు. జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు, కొనకళ్ల సత్యనారాయణ తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
హరి ఓం ఓం సర్వదేవతానుగ్రహ.
గుంటూరు జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర నాయకులకి, అలాగే కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే మన ఉమ్మడి గుంటూరు జిల్లా శాసనసభ్యులందరికీ, అలాగే ధూళిపాల నరేంద్ర కుమార్ గారికి, సోదరి గల్లా మాధవి గారికి, నజీర్ గారికి, బూర్ల రామాంజనేయులు గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, తెనాలి శ్రావణ్ కుమార్ గారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున నేను ఈ సంస్థకి చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి ఆ భగవంతుడికి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశము రైతు బిడ్డగా ఈ అవకాశం రావటం అనేది ఇందాక పెద్దలు చెప్పారు, భగవంత్ మనం ఒకటి తలుసుకుంటే భగవంతుడు ఒకటి తలుస్తారని. రైతు బిడ్డగా నాకు ఈ అవకాశం భగవంతుడు కల్పించాడు. ఈ అవకాశం వచ్చినందుకు నేను రైతులకి సేవ చేస్తానని, అలాగే ఈ డి డిసిఎంఎస్ సంస్థ ద్వారా రైతులకి ఎరువులు, పురుగు మందులు, అలాగే విత్తనాలు గిట్టుబాటు ధరలకి అందించే విధంగా సహకరిస్తానని, అలాగే సివిల్ సప్లైస్ ద్వారా, మార్క్ఫెడ్ ద్వారా, నాఫెడ్ ద్వారా రైతు పండించిన పంటలకి గిట్టుబాటు ధరలు కల్పిస్తూ రైతులకి నష్టం చే నష్టం కలగకుండా ఆరు కాలం కష్టపడి పండించిన రైతన్నకి మంచి గిట్టుబాటు ధర కల్పించే విధంగా నేను కృషి చేస్తానని, అలాగే ఈ సంస్థ ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. ఈ సంస్థని జాగర్లమూడి చంద్రమౌళి గారు అలాగే ఎంతోమంది పెద్దలు దీన్ని నిర్వహించారు గతంలో. వా.